కల్వకుర్తి పట్టణంలోని సుభాష్ నగర్ కాలనీ ఎనిమిదో వార్డు స్వతంత్ర అభ్యర్థిగా లలిత గణేష్ యాదవ్ పోటీ చేయడం జరుగుతోందని, తమ గుర్తు ఉంగరం గుర్తు అని సుభాష్ నగర్ కాలనీ ప్రజల కోరిక మేరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని ఈరోజు ఉదయం కల్వకుర్తి పట్టణంలోని వెంకటేశ్వర గుడిలో పూజలు చేసి ప్రచారం చేపట్టారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో బీసీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్గా పదవి ఉందని, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎంతో పని చేయడం జరిగిందని, పార్టీ తనకు టికెట్ ఇవ్వలేదని స్వతంత్ర స్వతంత్ర అభ్యర్థిగా ఉంగరం గుర్తుతో మీ ముందుకు వస్తున్నానని, సుభాష్ నగర్ కాలనీలో ఎలాంటి పదవి లేకుండా సుభాష్ నగర్ కాలనీ వాసుల కోసం, కాలనీ అభివృద్ధి కోసం అధికారులతో నాయకులతో పోరాడి సీసీ రోడ్లు, మురికి కాలువలు చేయించడం జరుగుతుందని, అభివృద్ధి పనులు చేయించడంలో అనుభవం ఉందని సుభాష్ నగర్ కాలనీ వాసులు ఆశీర్వదించి ఉంగరం గుర్తు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపిస్తే అన్ని వేళ సుభాష్ నగర్ కాలనీలో ఉంటూ ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ స్వయంగా వెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన అన్నారు.
ఎవరికమ్మా మన ఓటు, ఎవరికమ్మా మన ఓటు, ఎవరికమ్మా మన ఓటు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఎవరికమ్మా మన ఓటు, ఎవరికమ్మా మన ఓటు, ఎవరికమ్మా మన ఓటు. లలిత గణేష్ నాయకత్వం, గణేష్ గణేష్ నాయకత్వం, గణేష్ గణేష్ నాయకత్వం, లలిత గణేష్ నాయకత్వం. ఎవరికమ్మా మన ఓటు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఓటర్లందరికీ నమస్కారం. మా కాలనీ వాసులందరూ కలిసి స్వచ్ఛందంగా వచ్చి అన్న గతంలో కూడా బాగా ఈ పనులు కూడా బాగా చేసిండు, ముందుండి బాగా పనిచేసినందుకు మేము స్వచ్ఛందంగా వచ్చి గణేష్ అన్నని అందరికి సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని మా కాలనీ వాసులందరూ మాకు అనుకూలంగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా గణేష్ అన్న, లలిత గణేష్ అన్నని గెలిపించి మేము ముందుకు తీసుకొస్తామని ఆకాంక్షిస్తున్నాం.
గణేష్ యాదవ్ స్వతంత్ర అభ్యర్థిగా మేము పోటీ చేస్తున్నాము. మా కాలనీ వాసి ఎనిమిదో వార్డు కాలనీ వాసులకి పేరు పేరున ఉదయ హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. మా ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. ఈ ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. కాలనీ వాసులు ఏ ఏ పనులు కోరినా మేము స్వచ్ఛంత్రంగా చేస్తాము. మేము ముందుకు వస్తున్నాము. మా మా పట్టుదలని మీరు ఖచ్చితంగా స్వీకరించాలి. మీ ఇంత ముందుకు ఎలాంటి పదవి లేకుండా మేము పోటీ చేస్తున్నాము. మీ భారీ భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించండి.
ఇక్కడ ఉన్నాం మేము.
సుభాష్ నగర్ కాలనీ వాళ్ళకి ఎల్లవేళ రుణపడి ఉంటాము.
కా మేము.
పేరు పేరున నమస్కరిస్తున్నాను.
గణేష్ గణేష్ నాయకత్వం. ఎవరికక్క మన ఓటు, ఎవరికక్క మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఎవరికక్క మన ఓటు, ఎవరికక్క మన ఓటు. లలిత గణేష్ నాయకత్వం, లలిత గణేష్ నాయకత్వం.
ఈ లలిత కోడెల గణేష్ యాదవ్, సుభాష్ నగర్ ఎయిత్ వార్డు ఎయిత్ వార్డు కాలీన కాలనీ ప్రజల ఆకాంక్ష మేరకు కాలనీ వాసులందరూ కలిసి నన్ను నిలబెట్టినందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను గత పది పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. నాకు బీసీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్ పోస్ట్ ఉంది. నేను నేను కాంగ్రెస్ పార్టీలో గతంలో అనేక సేవలు కాలనీవాసులకు అనేక సమస్యల మీద పోరాడి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ వేయించినటువంటి అనుభవం ఉంది నాకు. అయినా పార్టీ నాకు పక్కకు పెట్టి వేరే వాళ్ళకు టికెట్ కేటాయించడం జరిగింది. అందుకు గాను నేను ఇండిపెండెంట్గా నేను కంటెస్ట్ చేస్తున్నాను. మాది మా గుర్తు ఉంగరం గుర్తు. మా ఉంగరం గుర్తుకు ఎయిత్ సుభాష్ నగర్ కాలనీవాసులు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి. మీరు నన్ను ఓటు వేసినట్టయితే నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి అభివృద్ధి నేను చేస్తానని, కాలనీవాసులకు ఎయిత్ సుభాష్ నగర్ కాలనీవాసులకు నేను రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.